హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను యూడైస్ ప్లస్ సైట్లో మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులను వేరే క్లాస్కి ఎలా ప్రమోట్ చేయాలి అనే విషయాన్ని గురించి చెప్పబోతున్నానండి. దీనికోసం ఫస్ట్గా మనము గూగుల్లోకి వెళ్ళి యూడైస్ ప్లస్ అని చెప్పేసి టైప్ చేద్దాం. టైప్ చేసినప్పుడు మనకి ఇక్కడ యూడైస్ ప్లస్ ఉంది కదా, యూడైస్ ప్లస్ సైట్లోకి మనం లాగిన్ అవుదాము. యూడైస్ ప్లస్ సైట్లోకి లాగిన్ అయిన తర్వాత రైట్ సైడ్ కార్నర్లో లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేద్దాము. దాన్ని క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా చూపిస్తుంది కదా, స్టేట్ని సెలెక్ట్ చేసుకుందాము. స్టేట్ని సెలెక్ట్ చేసుకొని గో అనే క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ అని ఉంది కదా, స్టూడెంట్ మాడ్యూల్, ప్రొఫైల్ ఫెసిలిటీస్ అని అలా ఉన్నాయి కదా. స్టూడెంట్ మాడ్యూల్లోకి లాగిన్ అవుదాము. స్టూడెంట్ మాడ్యూల్లోకి లాగిన్ అయినప్పుడు మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనకి twenty five to twenty six అని చెప్పి ఇక్కడ సింబల్ చూపిస్తుంది కదా, కరెంట్ అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి. ఆ కరెంట్ అకాడమిక్ ఇయర్లోకి మనము ఎంటర్ అవుదాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడు మనకి ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్లో స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెషన్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ని మనము చూడండి, స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెషన్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అని ఉంది కదా, ఆ ప్రోగ్రెషన్ యాక్టివిటీని మనం క్లిక్ చేద్దాము. క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా చూపిస్తుంది ప్రోగ్రెషన్ మాడ్యూల్ అని చెప్పేసి. ప్రోగ్రెషన్ మాడ్యూల్లో ఫస్ట్ గో మీదకి గోని క్లిక్ చేద్దాము. గో మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ సెలెక్ట్ క్లాస్ అని ఉంది కదా, మనం ఫస్ట్ ఫస్ట్ క్లాస్ని సెలెక్ట్ చేసుకుందాం. సెక్షన్ అని ఉంది కదా, ఏ సెక్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. గో అనేటటువంటి సింబల్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. అప్పుడు మనకి ఫస్ట్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లల పేర్లన్నీ మనకి ఈ విధంగా డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. ఇలాగా ఫస్ట్ క్లాస్లో ఉన్న పిల్లల వివరాలన్నీ డిస్ప్లే అయినప్పుడు ఇక్కడ చూడండి, ప్రోగ్రెషన్ స్టేటస్ అని ఉంది కదా, అప్ దాన్ని క్లిక్ చేసినప్పుడు ప్రమోటెడ్ పాస్డ్ విత్ ఎగ్జామినేషన్ అని ఉంది కదా, దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అది not ప్రమోటెడా, రిపీటరా, promoted passed without examination, discontinued before examination, వీటిల్లో ఏది మనకి అప్లికబుల్ అవుతుందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ప్రమోటెడ్ పాస్డ్ విత్ ఎగ్జామినేషన్ దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మార్క్స్ పర్సంటేజ్ అడుగుతుంది. ఇప్పుడు మన ఫైనల్ రిజల్ట్ మనం సీసీ రిజిస్టర్లో వేస్తాం కదా, ఆ పిల్లవాడు ఏ ఏ పర్సంటేజ్లో ఉన్నాడో ఆ పర్సంటేజ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. తర్వాత number of day days school attended అని ఉంది కదా, కన్సాలిడేషన్ రిజిస్టర్ చూసి ఆ పిల్లవాడు టోటల్గా ఎన్ని డేస్ వచ్చాడో మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్కూలింగ్ స్టేటస్ అని ఉంది కదా, twenty five to twenty six. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పిల్లవాడు కాబట్టి ఖచ్చితంగా next studying in the same school అంటే ఈ సేమ్ స్కూల్లోనే చదువుతాడు కాబట్టి studying in the same school అని చెప్పేసి పెడతాము. అదే ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్ కనుక అయితే మనము left school with T C without T C అని చెప్పేసి మనము క్లిక్ చేయవలసి ఉంటుంది. అంటే మన స్కూల్లో లాస్ట్ క్లాస్ ఏదైతే ఉందో వాళ్ళకి మాత్రం లెఫ్ట్ విత్ టీసీ అనేది క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఇలానే డ్రాగ్ చేస్తే ఇక్కడ క్లాస్ టూ ఆటోమేటిక్గా ఫస్ట్ క్లాస్ వాళ్ళకి టూ అని చూపిస్తుంది. ఇక్కడ మనం కేవలం సెక్షన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి స్టేటస్ పెండింగ్ అని ఉంది. ఇప్పుడు ఇక్కడ యాక్షన్ దగ్గర అప్డేట్ అని ఉంది కదా, అప్డేట్ని మనం ఇక్కడ క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. చూడండి, అప్డేట్ని క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ డన్ అనేది చూపిస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా మనం రాంగ్ చేసి ఉంటే కరెక్షన్ని మనం క్లిక్ చేసుకొని కరెక్షన్ని మనం క్లిక్ చేసుకొని చూడండి ఇక్కడ student details has been updated successfully అని వచ్చింది. అయితే మనకి మళ్ళీ పొరపాటున ఏదైనా మనము తప్పుగా ఎంటర్ చేసి ఉంటే కరెక్షన్ని క్లిక్ చేసి మనము కరెక్షన్ అనేటటువంటి ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మనము రీ ఎంటర్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రతి విద్యార్థిని అంటే ఒక క్లాసు సెలెక్ట్ చేసిన తర్వాత ఆ క్లాస్కి సంబంధించిన ప్రతి పిల్లవాడు ఇక్కడ డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. ఆ పిల్లవాడిని మనం నెక్స్ట్ క్లాస్కి ఈ విధంగా ప్రమోట్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి అయిపోయిన తర్వాత డన్ అని ఉంటుంది. డన్ అలాగా ప్రతి ఒక్క విద్యార్థికి డన్ అని వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఫైనలైజ్ అని చెప్పేసి చూపిస్తుంది కిందకి. అంటే క్లాస్లో ఉన్న అందరి విద్యార్థులు కంప్లీట్ అయిన తర్వాత ఫైనలైజ్ మీద మనం క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రతి విద్యార్థి యొక్క వివరాలు మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫస్ట్ క్లాస్ అయిపోయాక తర్వాత సెకండ్ క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను సెకండ్ క్లాసు సెలెక్ట్ చేస్తున్నాను. సెకండ్ క్లాస్ సెలెక్ట్ చేసినప్పుడు గో మీద క్లిక్ చేసినప్పుడు మనకి మళ్ళీ సెకండ్ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థుల పేర్లు ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. వాళ్ళని ఇండివిజువల్గా మనము అప్డేట్ చేసిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ ఫైనలైజ్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఫైనలైజ్ మీద అన్ని క్లాసులు క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మళ్ళీ బ్యాక్ వచ్చినప్పుడు వ్యూ సమ్మరీ అని ఉంటుంది. వ్యూ సమ్మరీ మీద క్లిక్ చేసినప్పుడు మనం చేసినటువంటి ప్రోగ్రెషన్ డీటెయిల్స్ అన్నీ మనకి కనిపిస్తాయి అన్నమాట. ప్రోగ్రెషన్ సమ్మరీ సెక్షన్ వైజ్ అంటే ఏ సెక్షన్, బి సెక్షన్ అలా మనం కనుక పెట్టుకొని ఉంటే సెక్షన్ వైజ్గా వాళ్ళ డీటెయిల్స్ ఈ థర్డ్ ఆప్షన్ ఉంది కదా, ఇందులో కనిపిస్తాయి. మనం ప్రమోషన్ చేసిన తర్వాత దాన్ని ఫైనలైజ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఉంది చూడండి, ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అని చెప్పేసి ఫైనలైజ్ ప్రోగ్రెషన్ మీద మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇండికేషన్స్ ఒకసారి చదవండి. చదివిన తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా, చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి సబ్మిట్ని మనం క్లిక్ క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. ఈ విధంగా సబ్మిట్ మీద క్లిక్ చేసినప్పుడు ప్రోగ్రెషన్ అనేది ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది మనకి కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఇంపోర్ట్ మాడ్యూల్ అనేది కూడా మనకి ఎనేబుల్ అవుతుంది. అంటే నెక్స్ట్ వేరే క్లాస్ వాళ్ళని మన స్కూల్ లాగిన్లో మనమే మనం ఇంపోర్ట్ చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా మనం ఈ ఫైనలైజ్ అనేది ఖచ్చితంగా ఇక్కడ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది మనం కంప్లీట్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ప్రోగ్రెషన్ మాడ్యూల్ ప్రతి క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత కంపల్సరీ ఫైనలైజ్ ప్రోగ్రామ్ మీదకి వచ్చి ఫైనలైజ్ ప్రోగ్రాంలో చెక్ బాక్స్ని క్లిక్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much for watching this video.